మన దేశాన్ని త్వరలోనే టైర్ల సంక్షోభం కమ్మేయనుంది. వాహనాలు నడవాలంటే టైర్లు తప్పనిసరి. వాటి తయారీ కోసం రబ్బరు కంపల్సరీగా ఉంటుంది. తాజాగా మన దేశంలో రబ్బరు ఉత్పత్తి పూర్తిగా పడిపోయిన స్థితికి చేరుకుంది. రబ్బరు చెట్లను ఎడాపెడా నరికేయడంతో మార్కెట్లో రబ్బరు నిల్వలు భారీగా పడిపోయాయి. హీవియా చెట్ల నరికివేత కారణంగా రబ్బరు షార్టేజ్ అవడంతో ప్రత్యామ్నాయంగా వాడే సింథటిక్ మెటీరియల్ కు డిమాండ్ పెరిగింది. దాంతో దాని రేటు భారీగా పెరిగింది. వెంటనే చర్యలు తీసుకోకుంటే రాబోయే రోజుల్లో టైర్ పరిశ్రమకు కష్టమేనని అంటుంది automotive tyre manufacturer association. Tyre కంపెనీల గోదాముల్లో సహజ రబ్బరు నిల్వలు గతంలో ఎన్నడూ లేనంత స్థాయిలో పడిపోవడంతో తయారీ ప్లాంట్లలో టైర్ల ఉత్పత్తి దాదాపుగా నిలిచిపోయే పరిస్థితికి చేరుకుంది. ఇది ఇలాగే కొనసాగితే టైర్ల ధరలు భారీగా పెరిగిపోయే ప్రమాదం ఉందని వాహన తయారీదారులు సంఘం ఆత్మ ఆందోళన వ్యక్తం చేస్తున్నది. అందుకే వెంటనే టైర్ల ఉత్పత్తి సరఫరాలో అంతరాయాన్ని పూడ్చడానికి రబ్బర్ బోర్డు వెంటనే తగిన చర్యలు తీసుకోవాలని అసోసియేషన్ విజ్ఞప్తి చేసింది. ప్రకృతి సిద్ధంగా లభించే రబ్బర్ ద్వారానే మన దేశంలో 70% వాహన టైర్లు తయారవుతున్నాయి. హీవియా చెట్ల ద్వారా లభిస్తున్న రబ్బర్తోనే ప్రధాన కంపెనీలన్నీ టైర్ల ఉత్పత్తులను చేపడుతున్నాయి. అయితే ఇటీవలి కాలంలో ఆ చెట్లు నరికివేత పెరిగిపోవడంతో సహజ రబ్బరు ఉత్పత్తి భారీగా పడిపోయింది. ఇదే సమయంలో దేశీయ వాహన టైర్లు ఆర్డర్లు 5% మేర పెరిగాయి. దీంతో టైర్ల సంక్షోభం నెలకొన్నది. టైర్ల ఉత్పత్తికి 14 లక్షల టన్నుల రబ్బరు అవసరమవుతుండగా గోదాముల్లో ప్రస్తుతం 3.7 లక్షల టన్నుల రబ్బరు నిల్వలు మాత్రమే ఉన్నట్లు రబ్బర్ బోర్డు వర్గాలు తెలిపాయి. సహజ రబ్బర్కు కొరత ఉండడంతో టైర్ల తయారీకి సింథటిక్ రబ్బర్ను కొన్ని కంపెనీలు వినియోగిస్తున్నట్లు సమాచారం. దీంతో సింథటిక్ రబ్బరు మెటీరియల్ కు డిమాండ్ పెరిగింది. దీంతో త్వరలోనే టైర్ల ధరలు కూడా భారీగా పెరగవచ్చని నిపుణులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇదే సమయంలో టైర్ల తయారీలో సింథటిక్ మెటీరియల్ ను అధిక మోతాదులో వాడితే టైర్ల నాణ్యత దెబ్బతింటుందని, ఇది ప్రమాదాలకు కారణం కావచ్చని అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు నిపుణులు. సహజ రబ్బరు లభ్యత దేశీయంగా పడిపోవడంతో టైర్ల తయారీ పరిశ్రమకు అవసరమైన ముడి సరుకు సరఫరా జరగట్లేదు. ఇది ఇలాగే కొనసాగితే తయారీ ప్లాంట్లు మూతపడటం ఖాయం. ప్రస్తుతం మన దేశంలోనే కాదు, ప్రపంచవ్యాప్తంగా రబ్బరు ఉత్పత్తి గణనీయంగా తగ్గిపోయింది. వాతావరణ మార్పులు, పెట్టుబడిదారీ విధానం, రకరకాల వ్యాధులు ప్రపంచంలోని రబ్బరు చెట్లకు పెను ముప్పుగా మారాయి. దీంతో మరీ ఆలస్యం కాకముందే రబ్బర్కు ప్రత్యామ్నాయ వనరులు వెతుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. నిజానికి రబ్బర్కు ఆల్టర్నేట్ గా సింథటిక్ పదార్థం ఉపయోగిస్తున్నారు. కానీ రబ్బర్లా అంత దృఢంగా ఉంటూ సాగే గుణం కలిగి ఉండటం ఇతర పదార్థాలతో అసాధ్యం. ఇది మన వాహనాలకు టైర్లుగా, బూట్లు సోల్గా, ఇంజన్లకు, రిఫ్రిజిరేటర్లకు చక్కటి సీల్గా, వైర్లు, మిగతా ఎలక్ట్రికల్ వస్తువులు షాక్ కొట్టకుండా ఇన్సులేటర్ గా పనిచేస్తుండడంతో దీని ప్రాధాన్యత పెరిగింది. కండోమ్స్ కోసం, దుస్తుల కోసం, క్రీడల్లో బంతుల కోసం, ఎలాస్టిక్ బ్యాండ్స్ కోసం కూడా రబ్బర్ను ఉపయోగిస్తున్నారు. రబ్బర్ను ప్రపంచంలోనే అత్యంత ప్రాధాన్యమైన వస్తువుల్లో ఒకటిగా పరిగణిస్తారు. అందుకే యూరోపియన్ యూనియన్ దీన్ని కీలక ముడి పదార్థాల జాబితాలో చేర్చింది.
అయితే ప్రపంచవ్యాప్తంగా రబ్బరు సహజ ఉత్పత్తి తగ్గిపోతున్న సంకేతాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. అడవుల్లో రగులుకునే కార్చిచ్చులు, చెట్లకు సోకే వ్యాధులు, వాతావరణ మార్పులు, ప్రపంచవ్యాప్తంగా పడిపోతున్న ధర రబ్బరు సరఫరాను ప్రమాదంలో పడేసింది. ముప్పు ముంచక రాకముందే శాస్త్రవేత్తలు దీనికి ఒక పరిష్కారం వెతికితే పనిలో పడ్డారు. ప్రపంచవ్యాప్తంగా ఏటా 20 మిలియన్ టన్నుల సహజ రబ్బరు సరఫరా అవుతుంది. దీన్ని దాదాపు పూర్తిగా ఉష్ణమండల అడవుల్లో చిన్న చిన్న తోటల ద్వారా సన్నకారు రైతులే సాగు చేస్తున్నారు. థాయిలాండ్, ఇండోనేషియా, చైనా, పశ్చిమ ఆఫ్రికాలో రబ్బరు తోటల్లో లక్షలాది కార్మికులు పనిచేస్తుంటారు. రబ్బరు చెట్ల బెరడును జాగ్రత్తగా వలిచి వాటి నుంచి తెల్లటి పాలను తీస్తారు. తర్వాత వాటిని ఎండలో పలకల ఆకారంలో ఆరబెడతారు. ప్రపంచంలోని సహజమైన రబ్బరు సరఫరాలో 85% ఈ రైతుల నుంచే జరుగుతుంది. కానీ ఈ సరఫరా ఇప్పుడు ప్రమాదంలో పడింది. బ్రెజిల్ చిత్తడి అడవుల్లోని హీవియా బ్రెసిలియన్సస్ అనే రబ్బరు చెట్టుకు దక్షిణ అమెరికా ఆకు తెగులు రావడంతో ఉత్పత్తి పడిపోయింది. వినాశకరమైన ఈ వ్యాధి 1930లో దేశంలోని రబ్బరు పరిశ్రమను దారుణంగా దెబ్బతీసింది. ప్రస్తుతం ఇది దక్షిణ అమెరికా దాటకుండా కఠిన క్వారంటైన్ నియంత్రణలో అమలు చేస్తున్నారు. అయితే ఇది ఆసియాకు చేరడం దాదాపు అనివార్యంగా భావిస్తున్నారు. మరోవైపు ప్రపంచవ్యాప్తంగా ఉన్న రబ్బరు రైతులు తెల్ల వేరు వ్యాధి, ఆయిల్ పామ్ తోటల నుంచి వ్యాపించిన మిగతా తెగుళ్లను ఎదుర్కొంటున్నారు. రబ్బరు ఉత్పత్తిపై వాతావరణ మార్పులు కూడా తీవ్ర ప్రభావం చూపిస్తున్నాయి. థాయిలాండ్ లో ఇటీవల ఏళ్లను వచ్చిన కరువులు, వరదల వల్ల రబ్బరు ఉత్పత్తి తీవ్రంగా దెబ్బతీసింది. రబ్బరు డిమాండ్ పెరగడం, సరఫరా తగ్గడం రైతులకు శుభవార్తే అవుతుంది. వారు రబ్బరు తోటలు పెంచి మరిన్ని లాభాలు సంపాదించవచ్చు. కానీ వాస్తవానికి అలా జరగడం లేదు. ఎందుకంటే రబ్బరు ధరను ఎక్కడో ఉన్న షాంఘై ఫ్యూచర్ ఎక్స్చేంజ్ నిర్ణయిస్తుంది. అక్కడి బ్రోకర్లు బంగారం, అలూమినియం, ఇంధనంతో పాటు రబ్బరు ధరను కూడా అంచనా వేస్తారు. రబ్బరు ధరలకు దాని ఉత్పత్తి వ్యయానికి ఎలాంటి సంబంధం ఉండదు. తక్కువ ధరల వల్ల రైతులు తమ చెట్లు నుంచి మరింత రబ్బరు పొందడానికి ప్రయత్నిస్తారు. దానికోసం అనేక ప్రయోగాలు చేస్తుంటారు. అలా ఆ చెట్లు బలహీనంగా మారి వ్యాధుల బారిన పడతాయి. నివారణ లేక చెట్లు ఎండిపోతుండడంతో రైతులకు నష్టం కలుగుతుంది. 2011లో చైనాలో రబ్బర్ డిమాండ్ పెరగడం, దాన్ని క్యాష్ చేసుకోవడానికి ఆగ్నేయాసియా ప్రభుత్వాలు అటవీ భూముల సాగుకు అనుమతించడంతో అడవులను భారీగా నరికివేశారు. ఒక్క కంబోడియా విషయానికి వస్తే అక్కడ మొత్తం అడవుల నరికివేతకు 25% రబ్బరు తోటలే కారణం. పెరగడానికి 7 ఏళ్లు పట్టే రబ్బరు చెట్ల నుంచి ఉత్పత్తి ప్రారంభం కావడానికి ఇంకా చాలా కాలం పడుతుంది. నరికివేతల కారణంగా రబ్బరు సరఫరా పరిస్థితి మరింత దారుణంగా తయారైంది. రైతులెప్పుడు తమ ఆదాయం కూడా ఆ ధరలకు సమానంగా ఉండాలని భావిస్తారు. ధరలు తక్కువగా ఉంటే రైతులను తమ చెట్ల నుంచి మరింత రబ్బరు పిండాలని ప్రయత్నిస్తారు. దాంతో ఆ చెట్లు బలహీనమై మరిన్ని వ్యాధులకు గురవుతాయి. ధర తక్కువగా ఉండడం వల్ల రైతులకు చనిపోయే దశలో ఉన్న రబ్బరు చెట్ల స్థానంలో కొత్త మొక్కలు నాటాలనే ఆసక్తి కూడా పోయింది. అలా చాలా మంది రైతులు తోటలను పూర్తిగా వదిలేశారు.
ఒక నిర్ణీత భూముల్లో ఆయిల్ పామ్, సహజ రబ్బర్ పంటకు వచ్చే మొత్తం ఒకేలా ఉంటుంది. కానీ రబ్బర్ కోసం ఎక్కువ కష్టం చేయాల్సి ఉంటుంది. రబ్బర్ ధర పడిపోతుండడంతో రైతులు రబ్బర్ ఉత్పత్తిని ఆపేసి ఆ చెట్లను కొట్టి కలప అమ్ముకుంటున్నారు. ఆ ప్రాంతంలో ఆయిల్ పామ్ తోటలు పెంచుతున్నారు. ఇలాంటి సమస్యలతో ప్రపంచవ్యాప్తంగా రబ్బర్ సరఫరా ప్రస్తుతం డిమాండ్ను అందుకోలేని దశకు చేరిందని చెబుతున్నారు విశ్లేషకులు. ఈ సమస్య పట్ల ప్రభుత్వాలు వెంటనే పరిష్కారాలు వెతకడం అవసరం. ఎందుకంటే రబ్బరు తోటలు నాశనమైతే అభివృద్ధి చెందిన ప్రపంచానికి ఎదురయ్యే పరిణామాలు ఊహించలేనంతగా ఉంటాయి. రవాణాకు రహదారులు ఎంత అవసరమో ఆ రహదారులపై తిరిగే వాహనాలు అంతే అవసరం. మరి ఆ వాహనాలకు టైర్లు కూడా అంతే అవసరం.